Hi friends, super business అయితే మనం చూడబోతున్నాము. కేరళలో ఇడుక్కి అనే ప్రాంతం నుంచి మనకి యాలకులు బిజినెస్ చేసే వాళ్ళు మనకి రేట్ లిస్ట్ పంపించారు. చూడండి, ఇది ఒక అద్భుతమైన బిజినెస్ ఐడియా నేను చెప్పొచ్చు. మీకు ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ కూడా వాళ్ళు పంపించిన రేట్ లిస్ట్ అయితే ఇప్పుడు చూద్దాం. చూడండి, ఎయిట్ ఎంఎం బోల్డ్ వచ్చి రెండు వేల ఆరు వందలు కేజీ ప్లస్ జిఎస్టి. అదే seven five seven point five mm to eight mm వచ్చి రెండు వేల వంద, seven mm to eight mm వచ్చి కేజీ రెండు వేలు ప్లస్ జిఎస్టి. అంటే ఈ యాలకులు అనేది సైజుని బట్టి రేటు. చూడండి, five mm to six mm తక్కువ అనమాట, పదహారు వందలే కేజీ ప్లస్ జిఎస్టి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు అంటే ఎవరైనా సరే కస్టమర్లు యాలకులు కావాలంటే మీ ఇంటికి యాలకులు వెళ్ళి షాప్లో అడిగి తీసుకుని వస్తారు. బట్ ఈ ఎంఎం ఉంటుంది, ఆ ఎంఎం ఉంటుందని మీలో ఎవరికి తెలియదు. మీతో పాటు నా నాకు కూడా యాలకులు తెచ్చి ఇంట్లో వేసుకుంటాం పాయాసంలోనో దేంట్లో అయినా సరే, అంతేగాని అది సిక్స్ ఎంఎం ఇవ్వండి, ఫైవ్ ఎంఎం ఇవ్వండి అని అడగమన్నమాట. సో మనం ఏమనుకుంటాం, అన్ని యాలకులు ఒకటే కాస్ట్ అని అనుకుంటాము. ఇప్పుడు మనకి వంద గ్రాములు యాలకులు చూసుకుంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై రూపాయలు ఉంది. అంటే కిలో రెండు వందల రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందలు. అదేంది వెయ్యి రూపాయలు డిఫరెంట్ అంటే నేను ఇప్పుడు చెప్పాను చూడండి, five mm, six mm, seven mm, eight mm, దీన్ని బట్టి కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. కనుక ఎంత ప్రాఫిట్ చూడండి, మనం ఫైవ్ ఎంఎంది తెచ్చామంటే ఒక పదిహేను వందలు బేరమాడి కిలో మనం ఇక్కడ దాన్నే మూడు వేల ఐదు వందల వరకు అమ్ముకున్నా కూడా రిటైల్ మార్కెట్లో, అంటే రిటైల్లో చెప్తున్నా, జనాలకైతే తెలియదు. వాళ్ళు అడిగే యాలకులు అడుగుతారు, మనం ఒరిజినల్ యాలకులే ఇస్తాము, వెయిట్ వేసి ఇస్తామన్నమాట. వాళ్ళు కూడా ఒకవేళ ఆన్లైన్లో చూసుకున్నా అంతే కాస్ట్ ఉంది కదా అనుకుంటారు. కానీ మనం ఎన్ని ఎంఎం ఇస్తున్నాం అనేది మనకే తెలుసు అనమాట. దీంట్లోనే దానికి ఇంత ప్రాఫిట్ దీంట్లో, ఓకేనా. ఎంత డిఫరెంట్ చూడండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ది కూడా వాళ్ళు మూడు వేల ఐదు వందలు చొప్పున ఇచ్చినా మనకైతే అర్థం కాదు కదా. సో ఫంక్షన్స్కి, క్యాటరింగ్స్కి ఇలా సప్లై చేసే వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు కదా, స్వీట్ షాప్స్కి అలా. ఇంకా ఇళ్ళ కంటే చాలా తక్కువ, fifty grams hundred grams packets, లేకపోతే దానికన్నా చిన్న ప్యాకెట్లు వాడుతూ ఉంటారు. కనుక ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రాఫిట్ అనేది ఇంత ఉందన్నమాట. అంటే మినిమం రెండు వేల ఐదు వందలు లెక్కేసుకున్నా మనకు దొరికేది పదిహేను వందలకే కనుక దాంట్లో వెయ్యి రూపాయలు ఉందన్నమాట. అంటే వెయ్యి రూపాయలు, అదే మాక్సిమం మూడు వేల ఐదు వందలు లెక్కేసుకుంటే మీకు పదిహేను వందలు దొరుకుతుంది, రెండు వేల రూపాయల వరకు ప్రాఫిట్ అనేది ఉంది. కనుక ఇది డైరెక్ట్గా మీరు ఇడుక్కి నుంచే తీసుకోవాలి, కేరళలో బాగా పండుతుంది అనమాట. సో అక్కడ నుంచే మనము ఈ యాలకులు అనేది మనకు లేదు ఇక్కడ ఏపీ తెలంగాణ ఇక్కడంతా పండే ఐటమ్ కాదు కనుక డైరెక్ట్గా మనం కేరళ ఇడుక్కి వెళ్ళిపోయి అక్కడ నుంచి డైరెక్ట్గా మీరు ఇవి కొనుగోలు చేసుకొని వచ్చి చక్కగా లోకల్ మార్కెట్లో మీరు చక్కగా వీళ్ళు చూడండి, ఈ ప్యాకెట్ చూసారా వీళ్ళు చూడండి, ఇది సీలింగ్ మిషన్ రెండు వేల రూపాయల లోపు ఉంటుంది. ఈ మిషన్ అమెజాన్ లో దొరుకుతుంది. ఆ మిషన్ పెట్టుకొని కాటా కూడా నార్మల్ గా మనం వాడే కాటానే మా కిరాణా షాప్స్ లో అన్ని చోట్ల చూస్తారు చూడండి, కాటా వెయిట్ వేసేది వెయిట్ మిషన్. ఆ మిషన్ కూడా మీకు ఒక రెండు వేలు లోపే మంచి మిషన్ దొరుకుతుంది. అది కూడా అమెజాన్ లోనే దొరుకుతుంది. చూడండి ఈ మిషన్ అన్నమాట, ఇటువంటి మిషన్ చక్కగా ఈ మెషిన్ పెట్టుకొని అలా మీరు కూడా సీల్ చేసుకొని చక్కగా లోకల్ మార్కెట్లో అమ్ముకోవచ్చు అనమాట. అంటే మీరు ఇలా హాఫ్ కేజీ కేజీ కాకుండా నార్మల్గా యాభై రూపాయల ప్యాకెట్, వంద రూపాయల ప్యాకెట్లు అలా దానికి తగ్గట్టు ఎన్ని గ్రామ్స్ మీరు అంటే ఎంత కొంటున్నారో దాన్ని బట్టి ఎన్ని గ్రాములు ఉండాలో వందకి అన్ని గ్రాములు లెక్కేసి దాన్ని సీల్ చేసి ఈ విధంగా మీ ఓన్ బ్రాండ్ మీద లోకల్గా ఉండే షాప్స్ అన్నిటికీ వేయొచ్చు. అలానే మీరు రిటైల్ షాప్ వాళ్ళకి బల్క్గా కూడా ఇవ్వచ్చు. రిటైల్ షాప్ వాళ్ళంటే ఒక కిలో, ఒక ఒకటిన్నర కిలో, రెండు కిలోలు తీసుకుని వెళ్ళి వాళ్ళు ఒక డబ్బాలో వేసి వాళ్ళు పెట్టుకుంటారు, అది నిదానంగా అమ్ముకుంటారు. ఇలా మొత్తానికి సప్లై ఇవ్వచ్చు. ఇది కాకుండా క్యాటరింగ్ వాళ్ళు ఉంటారు కదా, ఫంక్షన్స్కి, పెళ్లి ఫంక్షన్స్ క్యాటరింగ్కి విపరీతంగా యూజ్ చేస్తారు. వాళ్ళు వాడే ప్రతి ఐటెంలోనూ ఇది యూజ్ చేస్తారు. నెక్స్ట్ స్వీట్ షాప్స్, స్వీట్ పెద్ద పెద్ద స్వీట్ షాప్స్ తయారు చేసి క్యాటరింగ్కి ఫంక్షన్స్కి అన్ని సప్లై ఇస్తారు చూడండి, వాళ్ళు కూడా యాలకులు విపరీతంగా యూజ్ చేస్తారు. కనుక డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉందన్నమాట. భారతదేశానికి కావాల్సిన యాలకులు ఇక్కడే పండట్లే, ఓకేనా, సరిపోదు. అంటే చూడండి ఎంత డిమాండ్ ఉందో. కనుక మీరు చక్కగా ఈ బిజినెస్ లో దిగితే మంచి ప్రాఫిట్ ఎర్న్ చేయొచ్చు, నెలకి లక్షల్లోనే. గ్రౌండ్ రీసెర్చ్ చేయండి ఫస్ట్ ఈ బిజినెస్ మీద, తర్వాత ముందడుగు వేయండి. వీడియో నచ్చితే లైక్.